హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ కూడా హెచ్చరిక చెప్తున్నాను రా నాయనలారా. ఇంకా మూడు రోజులు ముచ్చటగా మీకు దీపావళి అమావాస్య రాబోతుంది. ఐదు రోజులు అర్థమైన పంచశక్తుల పండగ. ఈ పంచశక్తుల పండగ ఏది అంటే గుర్తుపెట్టుకుంటారు ఆయన. త్రయోదశి ఒక పండగ, ధన త్రయోదశి, ధైర్య త్రయోదశి, దుర్గతి దూరమాడేటువంటి త్రయోదశి. ఎప్పుడు మీరు వినలేదు, నూటికి నూరు భాగాలు కూడా మీరు వినలేదు. అంటే దుష్టులు దూరమాడి, అంటే దుష్టులను దండించి శిష్టులను రక్షించేటువంటిది అర్థమైన త్రయోదశి. ఆ తర్వాత నరక చతుర్దశి, ఆ తర్వాత దీపావళి అమావాస్య, ఆ తర్వాత బలిపాడ్యమి, ఆ తర్వాత యమద్వితీయ. అంటే మీరు బాగా అంటే లక్షణంగా భలే భలే వాడుకునేటువంటిది. దండిగా ఒక తర అంటే ఎంత గతి లేని వాడు కూడా ఏదో ఒక తర తాపత్రయపడి అంత బంగారాన్ని అథవా వెండినో అథవా కొనుక్కుని వచ్చి ఇంట్లో దాచుకునేటువంటిది అనమాట. తదియ పాడ్యమి విధియ తదియలు మూడు కూడా ఏం చేస్తుంది అంటే అర్థమైన భగినీ గృహే భోజనం అని ఉంది. అంటే యమదండన తప్పించుకుని అర్థమైన ఆడపిల్లల యొక్క మనస్సును గాన ఆకట్టుకుంటే, ఆడపిల్లల మనసును ఆకట్టుకుంటే అక్క చెల్లెళ్ళుగా భగిని అంటే అక్క చెల్లెళ్ళు భగిని అంటాం సంస్కృతంలో. భగినీగా బగళాముఖిగా సాక్షాత్ భగవతి అంబగా గాన తలుచుకుని వాళ్ళ మనసును గాన సమాధానం పెట్టి వాళ్ళకి పసుపు కుంకాలకు కాన ఏమన్నా భూరి దక్షిణలు ఇస్తే వారు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు, వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు అర్థమైన మీకు శత్రువులను నాశనం చేసి అర్థమైన డబ్బును బాగా కూడబెట్టేటువంటి దివ్యశక్తి వస్తుంది. యమదండన తప్పించి అర్థమైన పరమేశ్వరుని ఆశీస్సులు మీకు దొరుకుతుందన్నమాట. ఇంతంతా కూడా కలిస్తే అర్థమైన పంచశక్తి సమన్వితాన్ని, దీనికి త్రికండు ముద్ర అని గుర్తుపెట్టుకుంటారు నాయనలారా. త్రికండు ముద్ర అంటే చూశారా, అంటే త్రిశూలంలాగా, త్రిశూలంలాగా త్రికండును ముద్ర, త్రికండు ముద్ర వేసుకుని ఓం ధనలక్ష్మీ శరణం మమ, ధాన్యలక్ష్మీ శరణం మమ, విజయలక్ష్మీ శరణం మమ, వీరలక్ష్మీ శరణం మమ. మళ్ళీ మళ్ళీ కామెంట్లు పెట్టద్దండి, మళ్ళీ ప్రశ్నలు వేయొద్దండి. ఈ పోస్ట్లో నేనేం పెట్టానో ఈ పోస్ట్ లోపల మీకు ఏం ట్రోల్ అయితే దాన్ని మాత్రమే చూసి తెలుసుకోవాలి తప్ప అదృష్టవంతులు. దురాదృష్టవశాత్తు మీరు దీన్ని తెలుసుకోలేకపోతే మళ్ళీ మళ్ళీ మీరు కాళ్ళు చేసి మాకు ఇబ్బంది పెట్టకూడదు. మళ్ళీ మళ్ళీ మేము చెప్పము, ఎందుకంటే దైవవాక్యాలు వన్స్ మోర్ మళ్ళీ మళ్ళీ చెప్పము, చెప్పకూడదు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ పోస్టుని పంచుకోవాలి. దీన్ని త్రికండు ముద్ర అంటారు. త్రికండు ముద్ర అర్థమవుతుంది, త్రిశూలం మాదిరి. దీన్ని తల మీద పెట్టుకుని తపించాలి. ఓం ధనలక్ష్మీ శరణం మమ, ధాన్యలక్ష్మీ శరణం మమ, విజయలక్ష్మీ శరణం మమ, వీరలక్ష్మీ శరణం మమ. ఎప్పటి నుంచి? ఈ రోజు నుంచే కూడా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ రోజు నుంచి అంటే ఐదు రోజులు దివ్యశక్తులు కలిగి ఉంటుందన్నమాట. ఒకటి శత్రువులను నాశనం చేసేది, ఒకటి ఐశ్వర్యాన్ని సంపాదించేది, ఒకటి మంచి విద్యాబుద్ధులను సంపాదించేది, ఒకటి ఇల్లు వాకలి పరివారాన్ని అంతా కూడా శుభ్రపరచుకునేటువంటి పండగలు అయి ఉంటుంది అనమాట. త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విధియ, తదియ.
అక్షతదియా, అక్షతదియా, అక్షతదియా అంటే అర్థమైన నగలు కొని పెట్టుకోవడం కాదు, మీకు గతి కలిగినంతలో భక్తి చెయ్యడం, పరమాత్ముని ధ్యానించడం, త్రికండు ముద్ర వేసి అర్థమైన మీకు తోచిండేది ఎవరికైనా దానం చేయడం. మీరు ఇచ్చేటువంటి దానం ధర్మం అక్షయమయుగాక. అక్షయమే అక్షయ తదియా. ఏ గ్రంథంలో నేను జుట్టు పీక్కోబాకండి, అహహ అనబాకండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే శుభం భూయాత్ నాయనలారా. అర్థమైన మీకు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గృహే గృహే గ్రహలక్ష్మియే వైకుంఠంలో మహాలక్ష్మి. గుర్తుపెట్టుకోవాలి, ఇది నా మాట కాదు, వేదాల మాట, ఉపనిషత్తుల మాట, సర్వశాస్త్రోపరి సత్యమాట. వైకుంఠంలో ఉండేటువంటి లక్ష్మే ప్రతి గృహంలోనూ గృహిణిగా, గృహలక్ష్మిగా ఉంది. ఆ గృహలక్ష్మి సాక్షిగా అర్థమైన ఉలూకుల బంధం అంటే మీరు బంధనంలో బంధింపబడి ఉంటారు. ఆ పాప బంధనంలో నుంచి మీరు విముక్తి ఉండాలంటే అర్థమైన మీరు త్రికండ ముద్ర వేయాలి. త్రికండ ముద్ర అంటే త్రిశూలంలాగా ఉంటుంది అన్నమాట. త్రిశూలంలాగా ఉంటుంది, చూశారా? త్రిశూలంలాగా. హరహర మహాదేవ్ శంభో. మళ్ళీ మీరు ప్రశ్నలు వేయకూడదు. హరహర Mahadev, హరహర Mahadev, హరహర Mahadev, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మీరు భిక్షం పెడితే భిక్షా పాత్ర number nine three four three seven nine seven three three నెంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టవచ్చు. ఇంకా మనకు ఇరవయో తారీఖు నుంచి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు చెప్పాలంటే అర్థమైన ఈ వారమంతా కూడా మిమ్మల్ని మీరు కాపాడుకునేటువంటి అర్థమైన ధనలక్ష్మి ఆగమనం, ధైర్యలక్ష్మి ఆగమనం, లక్ష్మీనారాయణ ఆగమనమయ్యి అర్థమైన ఇంట్లో ఉండేటువంటి ఆగమాగమాలన్నీ కూడా పాడైపోయి గృహే గృహే గృహలక్ష్మి, శాంతి లక్ష్మితో మీరు హాయిగా ఉండవచ్చు. అంటే లక్ష్మితో మీరు హాయిగా ఉండవచ్చు అంటే సర్వశక్తి సమన్విత జగన్మాతయే మీకు తల్లిగా, చెల్లిగా, మీ భార్యగా, మీ కుటుంబంలో స్త్రీగా ఉంటుందని చెప్పి నమ్మాలి నాయన. హరహర Mahadev. మీ భారద్వాజ కుటీరం కుటీరం మీ సుధాకర్ స్వామీజీ. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.